Prakasam జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
పొదిలి పట్టణం నందు నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ లాంఛనంగా ప్రారంభించారు. కార్యాలయంపై ఏర్పాటు చేసిన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం నందు నిర్మించిన పోలీస్ స్టేషన్ను తిరిగి మరమ్మతులు చేసి పునఃప్రారంభం చేయటం సుపరిణామమని, ఇలాంటి చారిత్రకమైన పురాతనమైన సంపదను కాపాడుకోవాలని, ఇలాంటి భవనాలు మరో వెయ్యి సంవత్సరాలు గుర్తుండేలా కాపాడటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎస్పీ దామోదర్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి పోలీసు అధికారులు, జిల్లాలోని డిఎస్పీలు, సిఐలు తదితర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
గౌరవ ఎస్పీ సార్ గారికి గార్డ్ ఆఫ్ ఆనర్ ఇవ్వడం జరుగుతుంది.
श्रीमान गार्ड आपका निरीक्षण लिए हाजिर है।
తదుపరి సార్ చేతుల మీదుగా ఇనాగ్రేషన్.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీస్లో మనకు ఇండిపెండెన్స్ రాకముందు పొదిలి పోలీస్ స్టేషన్గా నిర్మితమైనటువంటి బిల్డింగ్ దాదాపు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పోలీస్ స్టేషన్గా ఇది సేవలు అందించింది. తరువాత ఒక చారిత్రకమైనటువంటి నిర్మాణంగా ఇది పొదిలి టౌన్లో ఒక ఒక ముఖ్య ప్లేస్గా ఉండింది. ఆ తర్వాత కొత్త పోలీస్ స్టేషన్ కట్టుకోవడం, ఇది వదిలిపెట్టడం జరిగింది. రీసెంట్గా దీన్ని అప్పుడు పనిచేసినటువంటి సిఐ రాఘవ, అలాగే అమీర్, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వెంకటేశ్వర్లు, వాళ్ళ టీము, దర్శి డిఎస్పి, వీళ్ళందరూ కూడా దీన్ని మళ్ళా పునర్నిర్మాణంలో ఈ గ్రామ ప్రజలను అందరినీ తోడు చేసుకొని వాళ్ళందరి సహకారంతో ఈ ఇక్కడ ఉన్నటువంటి పొదిలి ప్రజలందరూ కూడా ఒక మంచి బిల్డింగ్ని నిలబెట్టుకోవాలి, వారసత్వ సంపదను కాపాడుకోవాలనే ఉద్దేశంతో, అలాగే ఈ బిల్డింగ్ మళ్ళీ ప్రజలకు సేవలు అందించాలి ఇక్కడ అని ఈ ఎనభై ఐదు సంవత్సరాల క్రితం కట్టినటువంటి బిల్డింగ్ని రెనోవేట్ చేసి చాలా మంచి సదుపాయాలతో పోలీస్ స్టేషన్ నుంచి సర్కిల్ ఆఫీస్కి ఎవరన్నా వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా వాళ్ళకి మంచి సదుపాయాలతో ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఈ పోలీస్ స్టేషన్ని వీళ్ళు తీర్చిదిద్దడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా నేను నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున దీనికి ఎవరెవరు సహాయ సహకారాలు అందించారో వారికి పేరు పేరున నా తరఫున మరొకసారి అభినందనలు, వాళ్ళకి కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ బిల్డింగ్ ప్రజలందరికీ ఉపయోగపడాలి. ఇది సర్కిల్ ఆఫీస్ చాలా చక్కగా ఉంది, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. అందరూ కూడా దీన్ని ఎవరన్నా వచ్చినప్పుడు దీన్ని చక్కగా వాడుకోవడం, మంచి సర్వీస్ ఇవ్వాలని ఈ లోకల్ ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిఐ కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఈ యొక్క వారసత్వ సంపదని కాపాడటంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మా ఆఫీసర్లకి, గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి మరొకసారి అభినందనలు. Thank you.